ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మీ అందరి యొక్క గోత్రనామాలతో ప్రతిరోజు అమ్మవారికి జరిగే విశేష పూజా కార్యక్రమాలన్నీ కూడా మీ యొక్క గోత్రనామాలతో ఈ 9 రోజులు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు మీరు స్వయంగా సంకల్పం చేసుకుని విఘ్నేశ్వర పూజ చేసుకుని మీ చేతికి రక్షాకంకణం ధారణ చేసుకునే అవకాశం మీకు ఉంటుంది. అలాగే ఈ 9 రోజులు కూడా మీ గోత్రనామాలతో జరిగే ప్రతి కార్యక్రమం మా తరపున మీరు చెయ్యండి అని చెప్పేసి ఋత్విక్ వరణ ఇచ్చి మీరు తదుపరి కుంకుమార్చన కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొవచ్చు. ఒక అరగంట కార్యక్రమం ఇక్కడ చేయిస్తారు. మీ చేత గణపతి పూజ, రక్షాధారణ అవి చేసి చేయిస్తారు. అలాగే ప్రతిరోజు సాయంత్రం 5:30 గంటలకి ఇక్కడ హోమం జరుగుతుంది రేపటి నుంచి ప్రతిరోజు సాయంత్రం. అలాగే ఇవాళ యాగశాలలో మీ గోత్రనామాలతో ఇవాళ అన్నపూర్ణ హోమం కూడా సాయంత్రం జరుగుతుంది.
ముందుగా అందరూ గణపతిని మనసులో తలచి నమస్కారం చేసుకోండి.